హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ ముల్లంగి పచ్చడి. ఈ పచ్చడి అన్నంలోకైనా దోశ, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ముందుగా ఒక 2 ముల్లంగిని తీసుకుని పైన చెక్కు మొత్తం తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, కడిగి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల వరకు పల్లీల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను మనం కారం చూసుకుని ఎండుమిర్చిని వేసుకోవాలి. ఇవి కూడాను కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే 1 స్పూన్ ధనియాలు, 1 స్పూను శనగపప్పును వేసుకోవాలి. సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడాను వేసి లాస్ట్లో కొంచెం ఫ్రై అయిన తర్వాతను వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అన్నీ కూడాను పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే అదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక 2 పచ్చిమిర్చి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగినేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్, పసుపునేసుకోవాలి. పసుపునేసి బాగా ఫ్రై అవ్వాలి. ఈ ముల్లంగి అంతా కూడాను బాగా ఫ్రై అయితేనే మనకి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. సిమ్లో ఉంచుకొని అంత కూడాను ఫ్రై చేసుకోవాలి. కొంచెం చింతపండును కూడాను వేసేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లారనివ్వాలి. ఇవంతా కూడాను ఈ విధంగా ఫ్రై అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని బాగా చల్లారనివ్వాలి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, ధనియాలు ఇవన్నీ కూడాను మిక్సీ జార్లో వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాతను ఫ్రై చేసుకున్న ముల్లంగిని కూడా వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసి అవసరమైతే కొంచెం నీరుని వేసుకుని ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు పోపుని వేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకుని ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినపప్పుని వేసి లాస్ట్లో కొంచెం కరివేపాకునేసి ఈ పోపుని పచ్చడిలో వేసేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.